అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome back to my channel. నహ్మదు నుసల్లి అలా రసూలిల్ కరీం అమ్మాబాద్. సమస్త ఆరాధనలు అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సకల లోకాలకు ప్రభు. గతించిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకించి మన ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక కోట్లను కోట్ల దరూదులు సలాంలు అల్లాహ్ కురిపించుగాక. ఆమీన్ సుమామీన్. ప్రియ సోదర సోదరిమణులారా, నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, కష్టాలు చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నప్పుడు మీరు ఏం చేస్తే వాటి నుంచి బయటపడతారనేది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. మంచి వీడియో స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఇన్షాల్లా మీ జీవితాల్లో కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది చాలు, మీరు ఈ విధంగా చేస్తే చాలు, ఇన్షాల్లా మీ జీవితంలో కష్టాలు అనేవి చాలా వరకు దూరం అయిపోతాయి. మరి ఈ కష్టాలన్నీ దూరం అవ్వడానికి మనం ఏం చేయాలి, ఎలాంటి వజీఫాలు ఉన్నాయి, ఎలాంటి దువా ఉంది అనేది ఖురాన్ ఆయత్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్లా ఈ ప్రపంచాన్ని ప్రాక్టికల్గా తయారు చేశారు. అంటే లైక్ మీరు ఏది చేసుకుంటే దాని ప్రతిఫలమే మీకు దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అగ్గిపుల్లని వెలిగిస్తేనే దాంట్లో నుంచి అగ్గి అనేది వెలువడుతుంది. అంతేకాని మీరు దువాలో కూర్చొని అల్లా ఈ అగ్గిపుల్ల అనేది వెలిగించే అని మీరు దువా చేస్తూ ఉన్నా కూడా ఆ అగ్గిపుల్ల అనేది వెలగదు. మీరు ప్రాక్టికల్గా దాన్ని వెలిగిస్తేనే అప్పుడు అగ్గిపుల్ల అనేది వెలుగుతుంది. అంతేగాని అల్లాతో దువా చేస్తున్నాను అయిపోద్ది అంటే అది జరగని పని. మీ ప్రయత్నం అనేది కూడా ఉండాలి. ప్రయత్నం లేనిదే ఏది కూడా అల్లా సుబ్హానాహు వతఆలా మనకి ఇవ్వడు. ఎందుకంటే నబీలు ప్రవక్తలు ఉన్న కాలంలోని అల్లా యొక్క అద్భుతాలు అనేవి డైరెక్ట్గా కనిపించేవి, జరిగేవి. కానీ ఇప్పటి కాలంలో మాత్రం మనం ప్రయత్నాన్ని బట్టే అల్లా సుబ్హానాహు వతఆలా మనకి ఏది ఇవ్వాలనేది మన ప్రయత్నం బట్టే ఇస్తాడు. ఇప్పుడు మీరు ఇంట్లో కూర్చొని నా కష్టం తీరిపోలు అంటే తీరిపోదు. మీరు ప్రయత్నించాలి. ఆ కష్టానికి నేను ఏం చేస్తే నా కష్టం తీరుతుంది అనేది మీరు ప్రయత్నిస్తే అల్లా దాన్ని మీకు ప్రసాదిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, గాల్లో దీపం పెట్టేశారు, అది అల్లా ఆరకుండా చూసుకొని మీరు దువా చేసినంత మాత్రం అది ఆరిపోకుండా ఉండదు. మీరు ప్రొటెక్ట్ చేయాలి. గాలి తగలకుండా మీరు ఎప్పుడైతే ప్రొటెక్ట్ చేశారో మీ ప్రయత్నం ఉంది, అప్పుడు అల్లా సుబ్హానాహు వతఆలా అది మీకు అందిస్తాడు. అదే నేను చెప్తున్నాను, ఈ ప్రపంచాన్ని అల్లా సుబ్హానాహు వతఆలా ఒక ప్రాక్టికల్గా తయారు చేశారు. మీరు చేసిన దానికే మీరు అనుభవిస్తారు, మీరు చేసుకునేదే మీకు లభిస్తుంది. అదేవిధంగా మీరు కష్టాలు వచ్చాయంటే అది మీకు అల్లా సుబ్హానాహు వతఆలా ఒక మెసేజ్ అయి ఉండొచ్చు, లేదు అంటే మీరు చేసుకున్న పాపాలకి అల్లా మిమ్మల్ని క్షమించదలిస్తే మీకు ఇలా ఆజ్మాయిషీ రూపంలో, పరేషానీల రూపంలో, కష్టాల రూపంలో అల్లా మిమ్మల్ని క్షమించే అవకాశం అనేది ఉంటుంది. మానవుడు ఎక్కువగా ఆజ్మాయిషీని తట్టుకోలేడు కాబట్టి అల్లాతో ఎప్పుడు మనము దువా చేసుకుంటూ ఉండాలి. అల్లా, నేను పాపాత్ముణ్ణి, కానీ నీ రహం చాలా గొప్పది. నేను ప్రపంచమంత పాపాలు చేశాను, కానీ నీ రహం దగ్గర చాలా చిన్నది. నీ రహంతో నన్ను క్షమించు అల్లా, నీ పనిష్మెంట్తో నన్ను క్షమి నీ పనిష్మెంట్లు నీ ఆజ్మాయిషీతో నన్ను క్షమించడం చేయకు, ఎందుకంటే నీ ఆజ్మాయిషీ తట్టుకునే శక్తి నాలో లేదు అని అల్లాహతో ఎప్పుడు మనం దువా చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ కాలంలో మనకి అల్లా యొక్క మౌజుజాలు అనేవి అంటే అద్భుతాలు అనేవి కనిపించవు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారుతోనే ఎండ్ అయిపోయి అద్భుతాలు కనిపించడం. అందుకే మన వరకు అద్భుతాలు అనేవి కనిపించవు. మనం ప్రాక్టికల్గా ఏదైనా చేస్తే అల్లా దాని ప్రతిఫలాన్ని మనకి ప్రసాదిస్తాడు. ప్రయత్నం అనేది ప్రతి దానికి ప్రయత్నం అనేది మాత్రం కంపల్సరిగా ఉండాలి. అల్లా అద్భుతాలు సాధారణ ప్రజలకు కనిపించవు. అల్లా మీరు ప్రయత్నించండి, నేను దాన్ని మీకు ప్రసాదిస్తాను అంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రైతు ఏదైనా విత్తనాన్ని వేసిన తర్వాతే అతను పంట అనేది అతని చేతికి వస్తుంది. దాన్ని అతను యూజ్ చేసుకుంటాడు, అమ్ముకుంటాడు. అంతేగాని దువా చేసుకుని కూర్చున్నంత మాత్రాన మొక్క మొలకెత్తదు, మీకు పంట అనేది రాదు. అతను ప్రయత్నిస్తున్నాడు. అతను ఆ తవ్వడము, తర్వాత దాంట్లో విత్తనాన్ని పోసి నీరు పోసి దాన్ని పెంచిన తర్వాతే ఆ చెట్టు అనేది బయటకు వస్తుంది. దాని ద్వారాగా రిజక్ అనేది వస్తుంది. అంటే ప్రయత్నం లేనిదే అల్లా సుబ్హానాహు వతఆలా మనకి ఏది ప్రసాదించడు. మీరు దువా చేసుకున్నంత మాత్రాన అల్లా అది అవుతుంది కొన్ని విషయాల్లో, కానీ ప్రయత్నం అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా మీరు కూడా కష్టాల్లో అవి తీరే ప్రయత్నాలు అనేవి చెయ్యాలి. లైక్ ఈ కష్టం పోవాలంటే డబ్బు ఉండాల్సిన అవసరం వస్తే మీరు డబ్బు కోసం ప్రయత్నం చేయాలి. మీరు జాబ్కు వెళ్ళాలి, లేదంటే ఎవరినన్నా అడగాలి. మీకు శ్రేయోభిలాషులు ఉంటే వారిని అడిగి వాళ్ళ ద్వారాగా మీరు మీ సమస్యని దూరం చేసుకోవాలి. ఏదో ఒక ప్రయత్నం, మీరు ప్రయత్నం చేయకుండా అల్లా ఏది మీకు ప్రసాదించడం అనేది ఈ విషయం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా వజీఫా విషయానికి వచ్చేసంటే కష్టాలు పరేషానీలు దూరమయ్యే యొక్క మార్గాల విషయంకి వచ్చేస్తే మూడు మార్గాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉమ్మతీలకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. సూర్య నూహ్లో అల్లా ఈ విధంగా అంటున్నాడు, కష్టాలు కష్టాల్లో ఈ విధంగా చేయండి, అలా చేయడం వల్ల మీకు ఐదు న్యామతులను అల్లా ప్రసాదిస్తాడు. ఒకటి, మీ పాపాలను క్షమిస్తాడు. రెండు, మీ కొరకు ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తాడు. మీ కొరకు ధనాన్ని ప్రసాదిస్తాడు. మీకు మగ సంతానాన్ని ప్రసాదిస్తాడు. అంతేకాదు ఐదో విషయం, మీకోసం తోటలు సెలయేళ్లు ప్రసాదిస్తాడు అల్లా సుబ్హానాహు వతఆలా. ఈ ఐదు విషయాల్ని అల్లా మీకు ప్రసాదిస్తారు అని ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా మనకి తెలుస్తుంది. ఈ ఐదు నామతలు మీకు దొరకాలంటే మీరు మూడు విషయాలను తెలుసుకోవాలి. ఆ విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, ఎంత పెద్ద కష్టమైనా పరేషాని అయినా దూరం అయిపోయే మొదటి వజీఫా ఏంటో తెలుసా? అస్తగ్ఫార్. ఎక్కువగా కసరత్తుగా అస్తగ్ఫార్ అనేది చేయండి. అస్తగ్ఫార్ గురించి నేను నా ఛానల్లో మంచి వీడియో చేశాను, మీరు చూడకపోతే నా ఛానల్ విజిట్ చేసి చూడండి. ఇన్షాల్లా అస్తగ్ఫార్ యొక్క బర్కత్ అనేది ఏంటో మీకు అర్థమవుతుంది. అస్తగ్ఫార్ ఎక్కువగా చేసే వ్యక్తి అల్లా సుబ్హానాహు వతఆలా అతని పాపాలను క్షమిస్తాడు. ఎక్కువగా అస్తగ్ఫార్ చేసే వ్యక్తి యొక్క పాపాలు క్షమాపణే కాదు, వాడికి ఉమ్మీద్ లేని చోటు నుంచి కూడా అల్లా అతడికి రిజ్జక్ అనేది ప్రసాదిస్తాడు. అంతేకాదు ఈ ఐదు విషయాలు అల్లా సుబ్హానాహు వతఆలా చెప్పిన ఐదు విషయాలు కూడా, సూర్య నూహ్లో చెప్పే ఐదు విషయాలు కూడా అస్తగ్ఫార్ యొక్క బర్కత్ ద్వారా మీకు అల్లా సుబ్హానాహు వతఆలా ప్రసాదిస్తాడు. ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసిన యుద్ధం నుండి పారిపోయే వ్యక్తుల్ని కూడా అల్లా సుబానా తాలా అస్తగ్ఫార్ బర్కత్ ద్వారా క్షమించడం జరిగింది. ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఈ విధంగా అస్తగ్ఫార్ చేయమని చెప్పారు. అస్తగ్ఫిరుల్లా అల్ అజీం అల్లజీ లా ఇలాహ ఇల్లా వల్ హయ్యుల్ ఖయ్యూము వాతుబి ఇలై. ఇలా చదవడం వల్ల వారికి పాప క్షమాపణ కూడా జరిగింది అన్న విషయం మనకి తెలుస్తుంది. అంటే మనం ఎప్పుడు ఈ అస్తగ్ఫార్ చేస్తూ ఉండాలి. ఈ అస్తగ్ఫార్ యొక్క దువాని చేస్తూ ఉండడం వల్ల అల్లాహ్ మీ కష్టాలని పరేషానీలను దూరం చేసి ఈ ఐదు విషయాలు, ఈ ఐదు నియామతులు కూడా మీకు ప్రసాదిస్తాడు. అంతేకాదు సోదరులారా, సముద్రంలో ఉండే నురగ కంటే ఎక్కువ పాపాలు ఉన్నప్పటికీ అల్లాహ్ సుబ్హానాహు తఆలా అస్తగ్ఫార్ వల్ల మీ పాపాలన్నింటినీ క్షమించేస్తాడు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఎక్కువగా అస్తగ్ఫార్ చేసుకోండి, కష్టాలు పరేషానీల నుండి దూరంగా ఉండండి. ఇది మొదటి వజీఫా. రెండో వజీఫా వచ్చేసి సదకా. సదకా కష్టాల నుండి పరేషాన్ నుండి దూరంగా ఉంచి మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. సదకా చనిపోయేంత ప్రమాదాన్ని కూడా నెట్టేస్తుంది. అంతేకాదు, మీకు అల్లాహ్ కష్టం ఇచ్చే ముందు ఓన్ చేస్తాడు మిమ్మల్ని. ఎలా అంటే కలల రూపంలో ఏదైనా బ్యాడ్ డ్రీమ్ రావడం, చాలా భయంకరమైన కల రావడం, మీకు ఏదో ఒకటి పరేషాని గల కల రావడం, మీకు ముందే అల్లా సుబానతల వార్న్ చేస్తాడనమాట. నీకు ఇలా కష్టం వస్తుంది అని చెప్పేసి ముందే వార్ని వార్నింగ్ ఇస్తాడు మనకి. అలాగా చిన్న చిన్న పరేషానీలు రావడం, చిన్న చిన్న కష్టాలు రావడం, మనసు పాడవడం, ఈ విధంగా మనకి వా వార్న్ చేస్తూ ఉంటాడు అల్లా సుబానతల. ఎప్పుడైతే మీకు మనశ్శాంతి లేదో, ఎప్పుడైతే మీకు భయంకరమైన కళ్ళు వస్తున్నాయో, ఎప్పుడైతే మీకు పరేషాని స్టార్ట్ అవుతుందో, మీరు కసరత్గా సదకా వ ఖైరాత్ చెయ్యండి. సదకా అనేది అల్లా సుబానతాలకి చాలా ఇష్టమైన అమాల్. సదకా చేయడం వల్ల మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి పరేషానీలున్నా అల్లా సుబానతల దాన్ని దూరం చేస్తాడు. ఇది కూడా మీరు ఎడతెగకుండా కసరత్తుగా చేస్తూ ఉండాలి. మూడవ వజీఫా వచ్చేసి ఒక దువా. ఆ దువా మీరు పొద్దున ఏడు సార్లు, ఈవినింగ్ అంటే సాయంత్రం ఏడు సార్లు మీరు ప్రతిరోజు చదువుకుంటూ ఉండాలి. అబు దావుద్ హదీస్ ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, ఒక వ్యక్తి ఈ దువాని పొద్దున్న ఏడు సార్లు, రా సాయంత్రం ఏడు సార్లు చదవాలి. ఆ దువా ఏంటో తెలుసుకుందాం. హస్బి అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అలైహి తవక్కల్తు వహువ రబ్బుల్ అర్షుల్ అజీం. ఈ దువాని గనక మీరు మీరు పొద్దున్న సెవెన్ టైమ్స్, సాయంత్రం సెవెన్ టైమ్స్ చేసినట్లయితే మీకు ఎలాంటి కష్టం పరేషాని రాకుండా అల్లా మిమ్మల్ని కాపాడతాడు. ఈ దువా యొక్క అర్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నాకు అల్లాహే చాలు, ఆయన తప్ప ఆరాధనకు అర్హుడు మరొక్కడు లేడు. నేను అతనిపై మాత్రమే ఆధారపడతాను. అతను గంభీరమైన సింహాసనానికి ప్రభువు. చూడండి ఎంత మంచి అర్థం ఉందో. అల్లాయే చాలు నాకు, ఇంకా అల్లాయే మీకు చాలు అనుకుంటే ప్రపంచంలోని ఏది కూడా మీకు నష్టం అనేది కలిగించలేదు. నాకు అల్లాయే చాలు అన్ని తవక్కుల్ తవక్కులల్లా ఉండాలి, ఎక్కువ ఎక్కిన అల్లా మీద ఉండాలి. అల్లా తప్ప ఆరాధనకు అర్హుడు లేడు. ఇక్కడ ఒప్పుకుంటున్నాం అల్లా అల్లాని, మన తౌహీద్ ఇక్కడ ఒప్పుకుంటున్నాం మనం. అల్లా తప్ప ఆరాధన మరొకడు లేడు. నేను అతనిపై మాత్రమే ఆధారపడతాను. నేను అల్లా పైన తప్ప ఇతర బాబాలు వలీల మీద కానీ, నేను ఫరిష్టాల మీద కానీ, జిన్నాతుల మీద కానీ, నేను మానవుల మీద కానీ, నేను దీని మీద దాని మీద దేని మీద ఆధారపడినల్లా, నీ మీద మాత్రమే ఆధారపడుతున్నాను అల్లా అని చెప్పి మనం ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాము. అల్లాహ్ ఎంత సంతోషపడతారు చూడండి. అంతేకాదు అల్లాహ్ని ఎంత బాగా పొగుడుతున్నా చూడండి. గంభీరమైన సింహాసనానికి ప్రభు, బేషక్ అల్లా నువ్వు ప్రతిదీ చేయగల సమర్థుడు వల్ల. అలాగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క ఈ దువాని గనక మీరు ఉదయం సాయంత్రం ఏడు సార్లు ఏడు సార్లు చేసుకున్నట్లయితే మీకు వచ్చే పరేషానీలు దూరం అయిపోతాయి, ఉన్న పరేషానీలు దూరం అయిపోతాయి, మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇందులో తౌహీద్ ఉంది, ఈ దువాలో అల్లా యొక్క ఘనత ఉంది, నమ్మకం ఉంది అల్లా మీద. ఎప్పుడు ఈ దువా చేస్తూ ఉండండి. ఈ మూడు విషయాలు కనుక మీరు కసరత్తుగా చేస్తే మీ పరేషానీలు కష్టాలన్నీ దూరం అయిపోతాయి. దువా మర్చిపోకుండా చదువుకోండి. ఇన్షాల్లా అల్లా సుబ్హానాహు వతఆలా ఈ దువా ద్వారాగా, ఈ చేసే సదకా మరియు అస్తగ్ఫార్ ద్వారాగా మీకు మీ యొక్క పరేషానీలన్నీ అల్లా దూరం చేయాలని నేను అల్లాహ్తో దువా చేసుకుంటున్నాను. అల్లాహ్ నా యొక్క పరేషానీలు కూడా దూరం చేయాలని అల్లాహ్తో నేను దువా చేస్తున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల మీకు ఇది సదకాయ జారియా కూడా అవుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.